నమస్కారం. శ్రీ చదివే అల్పజీవి నవలను విని ఆనందిద్దాం. ఏమంటావని అడిగేడు నర్సయ్య. వెంకట్రావుని దగా చేస్తున్నందుకు నీ మీద క్రిమినల్ కేసు ఎందుకు పెట్టకూడదని అడిగి భయపెట్టేడు. బెదిరింపులకి భయపడడు కామేశం. ఆ ఉత్తరం తన మీద నేరం మోపడానికి తగినంత ఆధారం కాదని కామేశానికి తెలుసు. అయినప్పటికీ తను కొంతైనా అల్లరి పడవలసి వస్తుంది. ఎంత నిబ్బరంగా ఉన్నా కోర్టు ఎక్కిన తర్వాత ఏది ఎలా జరుగుతుందో చెప్పడం కష్టం. కామేశం కొంతగా ఆలోచించాడు. ఆలోచించాక లాభంలో కొంత భాగం వదులుకుందామనే నిశ్చయానికి వచ్చేడు. నర్సయ్యకి పరిస్థితులన్నీ బోధపర్చేడు. నగలన్నీ మిగులుతాయనే విషయం పైకి తెచ్చినా వెంకట్రావుకి మిగిలేదేదీ ఉండదు. ఈ సొమ్ము కూడా అప్పుల తీర్మానం కింద తప్పక పోతుంది. అందుచేత ఈ విషయం ప్రకటించి ప్రయోజనం లేదు. సొమ్మంతా వెంకట్రావుకే ఇద్దామంటే మూడు నిమిషాల్లో అంతా ఎగరగొట్టేస్తాడతను. ఇంగిత జ్ఞానం అతనికేమీ లేదు. అందులో ఆ తండ్రి కొడుకే అతను. మీరు ఇన్నాళ్ళు దూరంగా ఉన్నారు కాబట్టి ఏ సంగతీ మీరెరుగరు. అంతగా మీకు వెంకట్రావుని బాగుచేద్దామనే ఉంటే అతనికి మీ అమ్మాయిని ఇచ్చినప్పుడు. అప్పుడే ఈ సొమ్ము అతనికి ముట్టజెప్పవచ్చును. అలా చేస్తే భేషుగ్గా ఉంటుందని నా అభిప్రాయం అని ఈ రీతిగా చెప్పేడు నరసయ్యతో కామేశం. కామేశం చెప్పినదాంట్లో నిజం లేకపోలేదని తోచింది నర్సయ్యకి. నరసయ్యకి డబ్బంటే ఆశ లేకపోలేదని కామేశంకి ఆదినుండీ తెలుసు. దాంతో ఇద్దరూ బేరానికి దిగేరు. అది వెంటనే కుదర్లేదు. ఇద్దరూ లజుగుజులు పడ్డారు. కొన్ని దినాలు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మానేశారు కూడా. కాని ఆలస్యం అయినట్లయితే ఎవరికీ మంచిది కాదని గ్రహించి చివరికొక సమాధానానికి వచ్చేరు. చెరిసగం వాటాకి బేరం కుదిరింది. పాతిక వేలలో చెరిసగం ఇద్దరూ చేజిక్కించుకున్నారు. జరుగుతున్న దేమిటో ఏమీ తెలియని వెంకట్రావు మరో లోకంలో ఉన్నాడు. నర్సయ్య రావటంతో వెంకట్రావుకి ఎక్కడలేని ధైర్యము వచ్చింది. చాలా నిబ్బరంగా తిరిగేడు. చాలా సంతోషంగా ఉన్నాడు. మేనమామ అవడంచేతనే కాకుండా ఆపదలో సహాయం చెయ్యడానికి వచ్చినందువల్ల నరసయ్య అందతనికి విపరీతమైన అభిమానం కలిగింది. నరసయ్య తనతో శాంతమ్మని కూడా తీసుకు వచ్చేడు. పన్నెండేళ్ళ వయసే అయినా శాంతమ్మకి వయసుకి తగని ఊహలున్నాయి. ఆమె వెంకట్రావుని అంతవరకూ ఎన్నడూ చూడలేదు. బావని చూద్దామనే ఉబలాటంతో పట్టుపట్టి తండ్రి వెనకాతల వచ్చింది. ఈ వయసులో ఆడపిల్లలకుండే జ్ఞానంతో, అజ్ఞానంతో వెంకట్రావుని తప్ప ఇంకెవర్నీ పెళ్ళి చేసుకోను అనుకున్నదామె. వెంకట్రావుకి పద్దెనిమిదేళ్ళున్నాయి. ఆడదంటే ఏమిటో అతనెరుగును. మరదలు గట్టిదనీ, గడుసుదనీ, కొంత అమాయకత్వం లేకపోలేదనీ, మొత్తానికి మంచిపిల్లే అని ఆమెని చూడగానే గ్రహించేడు. ఈడొచ్చేసరికి చాలా అందంగా వుండే సూచనలన్నీ ఆమెలో వున్నాయి. ఆమెకు తన యందున్న అభిమానం తెలుస్తూనే వుంది. అతనికి స్వయం మేనమామ కూతురు. ఇంకేం కావాలనుకున్నాడు వెంకట్రావు. ఆ పిల్లని తప్పక పెళ్ళాడుతాననుకున్నాడు. ఆ పిల్లని రోజూ తన వెనుక తిప్పుకునేవాడు. ఆమె అతనికి ఎంత చాకిరీ అయినా చేసేది. చాకిరీ చేస్తూ కబుర్లు చెప్తూ నవ్వేది. నవ్వుతూ అతన్ని నవ్వించేది. వెంకట్రావు పాట బాగా పాడతాడు. శాంతమ్మ అతన్ని పాడమని బలవంతం పెట్టేది. నాటకాల్లో వాళ్ళలాగా ఎంత బాగా పాడతావు నువ్వు అంటూ వుండేది. అలా పొగడుతూ వుంటే వెంకట్రావుకి చెప్పలేనంత గర్వంగా, ఆనందంగా వుండేది. ఒకప్పుడు ఉత్సాహం పట్టలేక ఆమెను ఎత్తుకుని గిర్రున తిప్పేవాడు. వంటరిగా వున్నప్పుడల్లా ఆమెని ముద్దులాడేవాడు. అందుకోసం ఆమె అతని వంటరిగా వున్నప్పుడల్లా వచ్చేది. అతను ముద్దు పెట్టుకున్నప్పుడు ఏదో తెలియని ఆవేశంతో ఆమె ఒళ్ళంతా వణికేది. అతని ఒళ్ళో కూర్చున్నప్పుడల్లా తమ ఇంట్లో పడగ్గదిలో వుండే రాధాకృష్ణుల పటం ఆమె కళ్ళముందు మెరిసేది. బొమ్మలో కృష్ణుడి చుట్టూ రాధ చేతులు వేసినట్టు వేద్దామనుకుంటే చేతులు అందేవి కావు ఆమెకు. బొమ్మ సంగతి ఓనాడు వెంకట్రావుతో చెప్తే అతను తెగ నవ్వి నువ్వెన్నటికీ రాధవు కాలేవు అని వెక్కిరించాడు. వెక్కిరించి ఆమె చుట్టూ చేతులు వేసేడు. అతని చేతుల్లో నలిగిపోతూ వుంటే కలిగిన సుఖంలో ఆమె వివశురాలయి పోయేది. అలా అతని ఒళ్ళో కూర్చోవడం తప్పనుకోలేదామె. తనలో యవ్వనం అప్పుడే మొగ్గ తొడుగుతోందని ఎరుగదామె. అర్థంకాని ఆనందంతో అతన్ని కౌగిలించుకునేదామె. ఒకనాడు చీకటి పడ్డాక వెంకట్రావు మామూలుగా ఇంటికి వచ్చి శాంతా! శాంతా! అని పిలిచాడు. దీపాల్లేని చీకట్లో అతని పిలుపుకి ఆ విశాల భవనం మూల్గింది. చీకట్లో సావిత్రి మరో గదిలోంచి రావడం అతను చూడనేలేదు.
మరేమో వచ్చి శాంత, మామయ్య వెళ్ళిపోయేరన్నయ్యా అన్నది సావిత్రి బెక్కుతూ బెక్కుతూ. ఎక్కడికి వెళ్ళేరు? వాళ్ళింటికి వెళ్ళిపోయేరన్నయ్యా. మళ్ళీ ఎప్పుడొస్తామన్నారు? మరేమో వచ్చి సామానంతా పట్టుకుపోయేరన్నయ్యా కామేశం తాత మరేమో వచ్చి మీ మామయ్య మళ్ళీ రాడులే అన్నాడన్నయ్యా. ఆ రోజు ఆకాశాన్ని నల్లటి మేఘం అలుముకుంది. ఇల్లంతా అంధకారంలో మునిగి వుంది. కిటికీల్లోంచి, గుమ్మాల్లోంచి ఈదురుగాలి హోరుమని వీస్తోంది. తలుపులన్నీ గాలికి టకటకా కొట్టుకుంటున్నాయి. మబ్బు కమ్మిన చీకట్లో, గాలి జోరుగా వున్న సమయంలో ఆరిన దీపాలతో ఒంటరిగా వున్న ఆ సౌధం భయంకరంగా వుంది. పెనుభూతంలా వుంది. వెంకట్రావుకి అర్థంకాని ఆవేదన అంధకారంలా కప్పేసింది. ఎంత ఆపుదామనుకున్నా అతని పెదవులు కంపించేయి. విప్పారిన అతని ఎర్రటి కళ్ళన్నీ కన్నీరు నింపేసింది. ద్వారబంధం పట్టుకుని కొంతసేపు అలానే నిల్చుండిపోయాడు. నాతో చెప్పకుండా వెళ్ళిపోయిన మామయ్య, శాంతమ్మ నాకు మరి కనిపించరు అనిపించిందతనికి. మరింక రారు వాళ్ళు. మరింక చూసేవాళ్ళు లేరు నన్ను అని ఎందుకోగాని తోచింది వెంకట్రావుకి. అకస్మాత్తుగా అగాధంలో పడినట్టయింది. అండగా నిల్చున్న కొండ ఎందుకోగాని అకస్మాత్తుగా బుద్ధి మార్చుకుని ఆశ్చర్యంగా నడుచుకుంటూ పోయింది ఎక్కడికో. కొండతోటే వచ్చి కొండవారని పుష్పిస్తూన్న లేత మామిడి మొక్క కొండతోటే మాయమయింది. అగాధంలో అకస్మాత్తుగా పడిన వెంకట్రావు ఆ రాత్రంతా అతి బాధతో కొట్టుకున్నాడు. ఆ రాత్రి తెల్లవారింది. అలాగే తెల్లవారడం, రాత్రి రావడం జరిగింది. అలాగే తొమ్మిది నెలలు గడిచేయి. తొమ్మిదో నెల జరగకుండానే వెంకట్రావు తల్లి అతని తండ్రి కోసం పోయింది. పదో నెల రాగానే వెంకట్రావు ఫకీరయి నడిరోడ్డుమీద నిల్చోవలసి వచ్చింది. ఈ లోపున అనేకమంది అనేక భోగట్టాలు వెంకట్రావు చెవిని వేశారు. కామేశం, నరసయ్య కలిసి నీకు చాలా ద్రోహం చేశారుసుమా అని అనేకమంది అతనితో అన్నారు. ఆ మాట మొదటిసారి విన్నప్పుడు చాలా షాక్ అయ్యేడు వెంకట్రావు. నమ్మనేలేదా మాట మొదట్లో. కానీ అన్ని తార్కాణాలు అంతమంది చూపించి చెప్తున్నప్పుడు నమ్మలేకుండా ఉండలేకపోయాడు.
దుఃఖం, భయం, దారిద్ర్యం. దారిద్ర్యం వల్ల ఆకలి, ఆకలితో ఉండిపోవాలేమోనన్న భయం, తల్లిదండ్రులు పోయారన్న దుఃఖం, నా దుఃఖంలో నాకు కావలసిన వాళ్ళే నాకు ద్రోహం చేశారే అన్న పరమకోపం, ఎదురుగా వికృతంగా నిల్చున్న ఘోరమైన దారిద్ర్యం, భయం, కోపం, దుఃఖం అన్నీ కలిసి వెంకట్రావులో విపరీతమైన మార్పు తెచ్చేయి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రాయం అతంది. నిండు యవ్వనంలో ఉన్నాడు. కానీ ఒక్కసారిగా, ఒక్కరోజున, ఒక్క క్షణంలో నిండు యవ్వనంలో ఉండే ఆశలు, నిరాశలు, ఊహలు, కలలు, కోర్కెలు అన్నీ అతన్లో అణగారిపోయాయి. అణగార్చుకున్నాడతను. లోకానికి దయలేదు. దాక్షిణ్యం లేదు. విశ్వాసం లేదు. స్నేహం లేదు. కారుణ్యం లేదు. ఇవన్నీ ఉన్నాయని నమ్మి ప్రయోజనం లేదు. మానవలోకం అనే ఈ మార్కెట్టులో ఎవడి జాగ్రత్తమీద వాడుండాలి. ఎవడి లాభం వాడు చూసుకోవాలి. అవతలవాడి లాభనష్టాల్తో, కష్టసుఖాల్తో ఇవతలవాడికి సంబంధం లేదు. ఎవడి కష్టం వాడు మాన్పుకోవాలి. ఎవడి సుఖం వాడు చూసుకోవాలి. బహు పరాగ్గా ఉండాలి ప్రపంచంలో. ఈ అడవిలో ఏది తాడో, ఏది పామో తెలుసుకోవడం కష్టం. తరచుగా తాడే పామవుతుంది. పామయి కరుస్తుంది. కరవకుండా కాపాడుకోవాలి. అవసరమొస్తే మనమే ముందు కరవాలి. అనుకుని వెంకట్రావు గుండె రాయి చేసుకున్నాడు. సిగ్గు, లజ్జ విడిచిపెట్టేశాడు. మొండి కవచం తొడిగేడు. స్వలాభం అనే జెండా ఎత్తేడు. జీవితం అనే యుద్ధంలో దిగేడు. పద్దెనిమిదేళ్ల క్రితం ఎండవేడిలో నడివీధిలో నిల్చున్న వెంకట్రావిప్పుడొక కాంట్రాక్టరు. వెంకట్రావు మసిపూసి మారేడుకాయ చెయ్యడం నేర్చుకున్నాడు. అతనంటే అనేకమందికి భయం. అనేకమందికి ద్వేషం. వెంకట్రావు అలాగే పడిపోయి లేచేడు. లేస్తూ, పడుతూ, లేస్తూ వస్తున్నాడు. పడినా, లేచినా మనసుకి పట్టించుకోవడం లేదు. వేసవికాలంలో ఒకరోజు ఉదయం సరిగా ఏడు గంటలకే సుబ్బయ్య ఇంటికి వచ్చేడు వెంకట్రావు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.